పాణ్యం నియోజకవర్గం ఆలమూరు విలేజీ సంబంధించి ఈరోజు టీవీలో వచ్చిన న్యూస్ ప్రకారంగా ఆయన మల్లేశ్వర్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు, అంటే ఆయన స్కూల్ పిల్లలకు బడి చెప్పే సారు. ఆయన ఇంట్లో పిల్లలు ఉన్నారో లేదో కానీ ఆయన ఒక కీచకుడులా పిల్లల మీద ప్రవర్తించడం అది ఆయనకు ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో తెలియదు. కానీ ఇందాక టీవీలో కూడా ఒక న్యూస్ వచ్చింది ఆయన సస్పెండ్ చేసినట్టుగా. కానీ ముఖ్యంగా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంటుందంటే, పిల్లలను బడికి పంపించే తల్లిదండ్రులు రోజువారీ ఏదో బడికి పోతున్నారు వస్తున్నారు అని మీరు అనుకున్నట్టుగా అనుకోవడం అది మంచి పద్ధతి కాదు. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, స్కూల్లో ఏం చదువుకున్నావు, ఏం చెప్పినారు సార్ వాళ్ళు అని అడగాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులది ఉంది. కాబట్టి మీరు పిల్లలను జాగ్రత్తగా బడికి పోయేటప్పుడు కానీ ధైర్యం చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్లో ఏం జరిగిందని కనుక్కోవడం, వాళ్లకు ఒక సేఫ్టీ కల్పించినట్టు తల్లిదండ్రులు భావించవలసిందిగా కోరుతున్నాను. మరియు వా పిల్లల్ని మీరు ఈయన పట్టించుకోకుండా వాళ్ళు అక్కడ స్కూల్లో భరించే బాధ మీకు చెప్పుకోలేక వాళ్ళు స్కూల్ కూడా ఒక పోయి చదువుకోనికి కూడా చదువుకోవడానికి అవకాశం స్కూల్లో ఉండబడిన టీచర్లు వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించుతున్నట్టు నాకు ఎప్పటి నుంచో వెనకటి నుంచి కూడా వాళ్ళు చిన్న క్యారియర్లు కడిగేయడం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళను మాట్లాడడం, ఏదో వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తించడం, ఎవరో ఎందుకు నా కొడుకే ఎదురైంది ఆ సమస్య. నా కొడుకునే ఏదో అన్నాడని చెప్పి, నా కొడుకు అయితే ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటున్నాడు, దాని గురించి నేను పెద్దగా ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నా కొడుకుని ఏదో నిక్నేమ్ పెట్టి పిలిచినాడు అని చెప్పి మా వాడు సెవెంత్ క్లాస్లో అనుకుంటా, స్కూల్కి పోను నాన్న, నన్ను ఇట్లా అందరి ముందర అవమానపరిచినాడు అని అప్పుడు చెప్పడం జరిగింది. చెప్తే ఆ స్కూలు టీచర్ పేరు ఏంది అన్నీ అడిగి మా పిల్లాడితోనే అతన్ని స్కూల్లో అందరి పిల్లల దగ్గర క్షమాపణ చెప్పించే విధంగా ప్ర ప్రవర్తించి నేను ఆ అబ్బ మా అబ్బాయికి ధైర్యం చెప్పడం వల్ల ఆ అబ్బాయి మళ్ళీ స్కూల్కి పోవడం ఇవన్నీ జరిగినాయి వగైరా. వెనకటి గురించి ఇంకా వెనకటికి జరిగిపోయిన దాని గురించి నేను మాట్లాడడం కూడా అంత కరెక్ట్ కాదు. ఇప్పుడు స్కూలుకు పంపించే తల్లిదండ్రులకు సంబంధించి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పోతుంటారు స్కూల్కు. పోయే వాళ్ళను మీరేం చేస్తున్నారు, మీకేం చెప్తున్నారు సార్ వాళ్ళు అని అడిగి జాగ్రత్తగా మీరు వాళ్ళను ప్రొటెక్షన్ అంటే మంచిగా వాళ్ళకు సపోర్ట్గా నిలబడవలసిందిగా తల్లిదండ్రులను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లాంటి టీచర్లు పెట్టే బాధలు భరించి వాళ్ళు స్కూల్కి కూడా పోకుండా, మధ్యలోనే స్కూల్కి పోకుండా మధ్యలో ఆగిపోయి స్కూల్ వదిలే టైంకు ఇంటికి వచ్చి మేము స్కూల్కి పోయి వచ్చినాం అని చెప్పే విధానానికి దారితీసే విధానంగా ఉంది. కాబట్టి పిల్లలకు జాగ్రత్త అయిన ప్రొటెక్షన్ కల్పించవలసిందిగా తల్లిదండ్రులను కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఇటువంటి పనులు ఏ టీచర్ కూడా వాళ్ళు కూడా మా పిల్లలు లాంటి వాళ్ళు అనుకొని ప్రవర్తించితే మంచిదని నేను అనుకుంటున్నా. టీచర్లందరికీ విన్నవించుకుంటున్నా. అందరూ అలాగే ఉంటారని నేను చెప్పను, ఎవరో ఉంటారు శాడిస్టు ముండా కొడుకు. అట్టటోళ్ళు ఇటువంటి పనులు చేయడం వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మిగతా టీచర్లు కూడా ఇది మంచి పద్ధతి కాదని ఆ ప్రధాన ఉపాధ్యాయుడు ఎవరో మల్లేశ్వర్ అంట, అట్టటోళ్ళు ఉంటారు. అందుకు మీరు జాగ్రత్త వహించి స్కూల్లో కూడా మీరు టీచర్ల బాధ్యత కూడా పిల్లలకు మంచిగా చదువులు చెప్పే విధానం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే విధానం కూడా మీ మీ స్కూలు ఆధ్వర్యంలో ఉన్నంత వరకు మీ ప్రొటెక్షన్లో కూడా మీరు వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంతకంటే మాట్లాడదలుచుకోలేదు. మళ్ళీ మళ్ళీ రిపీట్ అయిందంటే ఇట్లాంటివి చాలా దూరం పోతాయి. Okay, thank you.